ओम श्री शिवाय नमस्तुभ्यं ओम ऋषि नारायण ओम ऋषिश्वाध्याय नम ओम शिषाय नम ओम गोदावरी नम ओम अश नम ओम गोतावस्ताय ओम भविष्याय नम ओम काल ओम कालाय न ओम ओम काये नम ओम काल दिताय ओम जीवधारायण ओम स्वृधारायण ओम ओम प्रथनाय न ओम भर प्रतिमा नोषि ओम धन मंगलाये नाह होम देवो बंदो मेणवा होम अपरात्रेणवा ओमा रुवेणवा तुम भक्ति मुक्तिदायनां होम भृयायनां ओपतीयनायनां होम नेत्यायनां होम परम सुखायनां होम परमिशरायनां होम परम परवेणवा होम परमात्मायनां होम शाली सुखेनवा होम जगत प्रेमां गुण माताके सारणमेणवा होम भागय प्रदानं ऋणं सब भक्त प्राध्यायनेणवा होम उपविशनेणवा खूब भाव से देवायनां होम लुकेयनां होम पावनतायनां होम उपवरतायनां दिव्य प्रेरणां होम सलूशन

Shiva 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 Shiva

అంగే నిమిష నిమిష నా మే బాత్ కండి జమ్ముడి पे आ गया बर्दे पुत्र गुरुणते हैं गंगावస్తుయేంగ మోహన్ భగవాను సంకేత ఆగృతంగర్ యంగ గురు గర్కార జరుగుంది ఏంటంటే దాంట్లో ఒక ఒక 9 ఇంచెస్ వాల్ మధ్యలో 6 ఇంచెస్ గ్యాప్ కొళ్ళీ 7 ఇంచెస్ వాల్ ఏంటంటే లోపల ఏంది తెలుస్తు ఉంటే అటువంటి ప్లాన్ అనమాట ఏసీ అవసరం లేదు అది ఆ మోడల్ టెంపుల్ అంతా కూడా ఆ మోడల్ చాలా కొత్త మోడల్ ఆ మోడల్ మనకు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా దొరకదు దొరకదు అలా ఆయన వచ్చారు ఎలాగేషన్ చేశారు చక్కగా తనకి వేల మంది ఎంత అంతా కూడా వచ్చి ఆయన ఏదైనా రైనా ఇచ్చారు చాలా చక్కగా కార్యక్రమం అంటే ఆయన ద్వారా నాకు తెలుసుకుంది ఏంటంటే ప్రతి దానికి కూడా ఎగబడి సందాలు ఇవ్వండి అది చేయండి ఇది చేయండి అన్నదానం చేయండి అని చెప్పి మాత్రం ఎప్పుడు కూడా నాకు కూడా అంత అలవాటైంది ఆయన చేసి చూపించిన సాధన అలవాటైంది గురువు గారు ఏమన్నారంటే మెల్లగా కట్టరా ఒకటేసారి కట్టడం వేసి నమస్కారం చేయి నీకు నిన్నే చేస్తూ చిన్నగా నాన్న సంపత్రాలు నేను నీ సంపద అట్లా ఆయన మాకు మంచి సాధన కనిపిస్తాడు అందుకని ఆయన ఏమన్నారు గురువు బాబా దగ్గరికి ఎలా వెళ్ళాలో ఈ రోజు మనం గురుకోణం కాబట్టి ఆయన స్మరణ చేసుకోవాలి చక్కటి సాధకుడు మంచి ఆయనకి ఎన్నో బాబా దగ్గర ఎన్నో అనుమానాలు ఆ అనుమానాలు నివృత్తి చేసుకోవడానికి చక్కటి గురువు దొరికాడు అక్కరాజా భరత్ రాజా గారు లెక్కరాజా గారి దగ్గర శిష్యరికం చేసి దాదాపు పది పదిహేను సంవత్సరాల పాటు ఆయన స్థితి ఉంది ఆయన అడుగుతూ అడుగు ఆ భగవత్ ఉన్న ఆనందాన్ని ఎంత ఎత్తుకి ఎదగలము అనే స్థితిని ಆಯ ಅಕ್ಕ ಪೂರ್ತಿ ಪಕ್ಕವ ದಶ್ ಆಯ್ತು ಕುಂಡಿಸ್ವಾಮಿಗೆ ಪುಂಡಿಸ್ವಾಮಿ ಟೈಮ್ ಆಯ್ನೆಯ ಆಯ್ನ ಅಲ್ಲ ಚೂಸ್ ಕೂಚು ನೂಸ್ ಆಯ್ತು ಮಾತಾಡೋಣ ಅಲ್ಲ ಕುಡಿಸ್ವಾಮಿ ಪೂರ್ತಿ ಪಕ್ಕಿ ಮಾಟ ಸಾಧನ ಪರಿಹಿತವಾದ ಸಾಧನೇ చేస్తే అవన్నీ కూడా ఆ స్నాలు చేసే అవకాశాన్ని కూడా మాకు భగవంతుడు పాప మనకు అనిపించారు కాబట్టి ఏ నెల భగవనామ స్వామి ఏ పని చేయాలి ఏ నెల జీవితంలో అనేది మాత్రం ఆయన ఎలా ఉంటానో నేర్చుకుని కావాలి తప్పకుండా కావాలి లేకుండా మనం ఎలా వెళ్ళాలి అర్థం ఎంత సంపాదిస్తామో బాబా దగ్గర కోరిక అనుకున్నాం అంటారు కానీ మనం ఎలా సాధించుకోవాలి అనేది నేర్చుకున్నారు సందర్భంగా అందుకని అక్కడ ముఖ్యమైన వాడు ఉపాధ్యాయు ఉపాధ్యాయులే మనకి ఈ రోజున నా కూడా గురువు దగ్గరికి వెళ్ళడానికి కూడా అర్హత వాడు బాబా దగ్గర అర్హత వినిపించిన గురువు గురువు దగ్గరికి అర్హత మంచి స్థితి వాళ్ళకి ఉన్న ఏముంది వాళ్ళ ఆ ముందు వాళ్ళలో చిన్న ఉదాహరణ కామశాస్త్రి గారు ఆయన వచ్చినప్పుడు అది సక్సెస్ అయితే ఆయన కూడా చిన్నగా పెట్టుకున్నారు ఏంటంటే ఆయనలో ఉన్న చాతరం ఏంటంటే జీరో వచ్చేవాడికి నలభై మార్కులు వచ్చే డిగ్రీ అది నైన్ఫై ముప్పై ఉన్నాయి నలభై మార్కులు వచ్చేవాడికి తొంభై మార్కులు వచ్చేసారు అరవై వచ్చేవాడికి వంద మార్కులు వచ్చేది అట్లా ఏమి ఉపాధ్యాయులు ఇక్కడ లేరైన ఉపాధ్యాయులు అలా స్కూల్స్ అవన్నీ కూడా చక్కటి ఉపాధ్యాయులు జిల్లా పరిషత్ హై స్కూల్స్ కూడా పోటీతో మంచి రిజల్ట్స్ అనేవి రావడం ఇవన్నీ కూడా ఈ యొక్క ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు కూడా చక్కటి మరి అంటే గురువును సేవించుకుంటే నాకు దాదాపు ఏ బాబా గురువు మనకు దగ్గర లేనప్పుడు ఆ స్తంభాన్ని పూజించుకోరా ఎందుకన్నాడు మాట అంటే భగవంతుడు ప్రతి స్తంభంలో కానీ ఒక దేంట్లో ఒక రూపంలో ఉండొచ్చు నిర్జీవనమైన దాంట్లో ఉండొచ్చు నిర్జీవనమైన దాంట్లో ఉండొచ్చు కాబట్టి గురువు మనకి దగ్గర లేనప్పుడు స్తంభాన్ని పూజించుకోరా స్తంభాన్ని గురువుగా భావన చేసుకొని పూజించుకోవాలి అది గురు పాలన ఎందుకంటే గురువు అనే అతను ఎప్పుడు కూడా భగవత్ సరూపం కూడా ఎట్లా తయారవుతాడంటే గురువు ద్వారానే రాముల వారికి వరకు వశిష్ఠ శిష్యుడు ఆయన దగ్గర శిష్యుడికి చేసిన రాముల వారు కృష్ణ పరమాత్మ ఎవరి దగ్గర ఈ సృష్టిలో గురువు దగ్గర లేకుండా గురువు లేకుండా ఉన్నత స్థితికి వెళ్ళిన వాళ్ళు ఒక్కడ మేడం వస్తానికి మనం రాజ్యాంగమే తీసుకున్నాం ఎవరైనా మనం చదువుకున్నామంటే ఒక భూమిని ఎందుతాం ఉపాధ్యాయుడు ఉపాధ్యాయులు ప్రెసిడెంట్ అయినా ఎవరైనా ఎక్కడి నుంచి ప్రారంభించి ఉపాధ్యాయుల ద్వారా ఉపాధ్యాయులు ఎవరు ఆ గురువు కూడా ఏం చేస్తారంటే పిల్లలు నాకంటే ఉన్నత స్థితికి వెళ్ళాలి అనే ఒక ఇది పెట్టుకున్నారు మంచి తెలియగల పిల్లలు ఎవరైతే ఉన్నారో బాగా ఇష్టపడతారు ఇష్టపడి వాళ్ళంటే ఎంతో ప్రేమిస్తారు కాబట్టి ఈ గురువు అనేవాళ్ళు ఈ సృష్టిలో కూడా ప్రతి ఒక్కరిని కూడా ఉన్నత స్థితి తీసుకోవాలని కారణం అట్లాగే ఒక సద్గురు గురువుల్లో గురువు ఎవరు సద్ ఈ సద్గురువు కూడా ఈ సృష్టిలో ఎంతో తల్లి మంచి మార్గాన్ని చూపించి అందరూ ఉపాచారాలు ఉండేవాడు వీళ్ళే గురువులే సద్గురువులే ఉండేవాడు వీళ్ళందరినీ కూడా ఒక మంచి స్థితిలో మాటికి రావచ్చు మాటిల్ని వాడి విద్యని చెప్పేవాడు ఈ మార్గం సద్గుణంగా రామ మార్గాన్ని అట్లా ఈ సద్గురువు కూడా అని ఎంతమంది మనకి ఉన్నత స్థితిని తీసుకెళ్ళడానికి సద్గురువు మా గురువు గారు శరీత ఆయన గురించి మీరు మాట్లాడుతూ మాకు ఆయన మాకు అప్పుడు గురువు లేరు బాబా అంటే పెద్ద గురువుగా మనకు పెద్దగా ఎందుకు అంటారు ఇప్పుడు ఏంటంటే బాబా గురువు ఎలా అయినాడు ఆ భగవద్తలో ఉన్న ఆనందం ఏంటి ఆ తైల సౌందర్యం అయితే నేర్చుకోవాలి బాబా యొక్క ఆలోచన ఏంటి బాబా యొక్క శక్తి బాబా ఎలాంటి స్థితి కలిగేవాడు మన బాబాది మీరు వెళ్ళాలంటే మన అర్హత ఏంటి ఆ అర్హతని రూపించేవాడు అడగటానికి ఏర్పడమే సాయి పదం అని సాయి పదం అంటే అడగటం అడగటానికి అడగటం అంటే ఏంటి బాబాని ముందుకే ప్రతిష్టం కాదు గోరు తప్పు లేదు కానీ ఆ అర్హత సమాజం అర్హత ఏంటంటే మనం భగవన్ నామస్మరణ చేయడమా పది మందికి సహాయపడటమా మనం ఏ రకంగా మనం ఈ సమాజంలో మనం ప్రకృతి ఎలా ఉంటుంది ఆదర్శవంతంగా మనం ఉండాలి ఆ ఆదర్శవంతాన్ని గురువుని ఆశ్రయించినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఆ సద్గురు దగ్గరికి ఎలాగో అన్ని గురు శరత్ పాలజీ గారు అలాగే మంచి పిల్లలు ఏదైనా సరే చక్కలేదు ఆకలికి చూసుకుంటారు పిల్లలకు ఉంటారు ఆయన ఏంటంటే ఆ కష్టం గ్రూప్ వన్ సర్వీసెస్ కూడా చాలా సెలెక్ట్ అయినట్టు అయినప్పటికీ కూడా ఏదైతే బాగా తత్వాన్ని ఎప్పుడైతే ఎందుకున్నాడు ఎన్నుకున్న తర్వాత అల్లు అని ఏదైనా కానీ వదిలి ఆయన ఏం చేశారంటే ఆ భగవత్ తత్వంలో నిన్న అని రానుకున్నాను ఆ అందం ఆనందం ఎంత ఆయన తెలుసుకో ఎంతో మందిని కొన్ని ప్రేమ లక్షల మందిని తయారు చేశారు సెలెక్ట్ ఎక్కడ ఉంటుంది మీరు అమెరికా పోండి ఏ దేశంలో సృష్టి ఆయన చూపించే మార్గం ఏంటంటే అంత కుప్ప బాబా దగ్గరికి ఎలా పెడారా అంత ఎలా సంపాదించారు మనం కొట్టుకెళ్ళి ఏమేమి మాట్లాడకుండా ఆయన కోరికలు కోసం తెలుస్తారా అర బాబా నమస్కారం సచిత్ర పారాయణం లేకుండా పది మందికి సహాయపడతాను ఇలా మనం జీవితం అనేది ఒక సాధన ఎలా చేసుకోవాలని చెప్పేది సరు బాహుజీ గారి మందిరం ఉన్నాయి ఇంకా నాకు ఆలోచన వచ్చే కదా ఎంతసేపటికి చందాల సూర్యాలు మందిరం అంతే కానీ సరే